ఓం నమ శివాయ, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. రేపు బుధవారం మహాశివరాత్రి సందర్భంగా చిట్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయ ప్రాంగణంలోని శ్రీ నాగలింగేశ్వర స్వామివారి దేవాలయమునందు అత్యంత మహావైభవంగా రేపు రాత్రి పదకొండు గంటల దగ్గర నుండి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము ఎంతో మహావైభవంగా ఆవు పాలతో, అదేవిధంగా తేనె, పంచదార, ఆవు నెయ్యి, పెరుగు, పంచామృతములతో పాటుగా చెరుకు రసము, కొబ్బరి బొండాలు, సుగంధ పరిమళ ద్రవ్యములు, నవరసములతో స్వామివారికి ఎంతో మహావైభవంగా అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నవి. కనుక భక్తులందరూ కూడా మహాశివరాత్రి సందర్భంగా చిట్యాల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి యొక్క రుద్రాభిషేక మహోత్సవ కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి దేవాలయమునందు మహాశివరాత్రి సందర్భంగా రేపు రాత్రి బుధవారం రాత్రి పదకొండు గంటల దగ్గర నుండి మహన్యాసపూర్వక రుద్రాభిషేకములు స్వామివారికి ఎంతో మహావైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి. కనుక మరి భక్తులంతా కూడా స్వామివారి యొక్క రుద్రాభిషేక విశేష పూజా కార్యక్రమాలను కనులారా తిలకించి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి కృపకు శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. స్వామివారి యొక్క సన్నిధిలో జరిగేటటువంటి మహాశివరాత్రి సందర్భంగా జరిగేటటువంటి అభిషేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నట్లయితే ఎటువంటి నరదృష్టి దోషములు ఉన్నా, నవగ్రహ దోషాలున్నా కానీ అన్ని దోషాలు పోతాయని చెప్పని శాస్త్రం చెబుతూ ఉన్నది. కనుక మరి భక్తులంతా కూడా మహాశివరాత్రి సందర్భంగా జరిగేటటువంటి స్వామివారి యొక్క అభిషేక విశేష పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు.